లైట్ వేయకురా.
నీకు ఇంత సీన్ ఉంది.
ఫేస్ కని.
గాంధీ తాత కావాలా నీకు?
కంప్లైనెంట్ రిమ్స్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళంలో సీనియర్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నారు. ఆమె ఎప్పుడో ఈ సర్వీస్లో రెండు వేల తొమ్మిదిలోనే ఎప్పుడో సస్పెన్షన్కి గురైంది. ఆ సస్పెన్షన్ సంబంధించి కేసు అది రిజిస్టర్ అవటం, ఆ కేసు ఎక్విటల్ అవటం, దానికి సంబంధించి ఎరియర్స్ అవన్నీ సెటిల్ చేయడానికి రిమ్స్ డైరెక్టర్ ద్వారా ఆర్డీ ఆఫీస్కి దరఖాస్తు చేసుకోవటం జరిగింది. అప్పటి నుంచి ఈ ఫైల్ ఇక్కడ పెండింగ్లో ఉంది. ఇలా ఉంటుండగా ఏమో ట్రిబ్యునల్ ఆర్డర్ ప్రకారంగా ఈమె రీఇన్స్టేట్ అయింది కాబట్టి ట్రిబ్యునల్లో ఫైల్ క్లోజ్ చేసుకోవాలని చెప్తే ఆ ఆర్డర్ కూడాను ట్రిబ్యునల్లో ఫైల్ క్లోజ్ చేసి తెచ్చి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ ఈ సంవత్సరం మూడో నెలలో అది సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద ఏంటంటే ఇక్కడ సూపరింటెండెంట్ ఏమో ఇది డిప్యూటీ డైరెక్టర్ గారికి పెట్టాను, పెడితే దాని మీద జీపీ ఒపీనియన్ కావాలన్నారు. అంటే మరి తీసుకోండి సార్ అని చెప్పడం జరిగింది. అలా జరిగిన తర్వాత జీపీ ఒపీనియన్ అయిపోయింది. ఇంకా డిప్యూటీ డైరెక్టర్ గారు సంతకం శాంక్షన్ చేయాలి, ఈ ఫైల్ ఇంకా ప్రాసెస్ చేయాలంటే ముప్పై వేలు లంచం, నలభై వేలు అడిగారు. నలభై వేలు అంత వచ్చేదే యాభై నాలుగు వేలు, నలభై వేలు ఏంటని ఆమె చెప్పడంతో అది ముప్పై వేలకి తగ్గించారు. తగ్గించిన తర్వాత ఈరోజు డబ్బు తీసుకురమ్మని చెప్పి ఈరోజు తీసుకొచ్చిన తర్వాత ఏమో తెచ్చావని అడిగి తెచ్చానని చెప్తే ఆఫీసు లాస్ట్ టైం ట్రాప్ వేసిన ప్లేస్లో బీ టూగా ఏ టూ ఏమో ఇన్ఛార్జ్గా ఉన్నాడు అతను నాగరాజ్ అనే అతను, అతన్నేమో ఆ డబ్బులు తీసుకోమని చెప్తే అతను తీసుకొని పేపర్లో ఫోల్డ్ చేసి బ్యాక్ పాకెట్లో పెట్టుకుంటే మనం అది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.